నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ నేను మోనిక మీ సమస్యకి మా పరిష్కారాన్ని అందించడం కోసం మెయిన్ చేస్తున్న ఈ కార్యక్రమమే అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య ఈ రోజు మనతో ప్రముఖ సీనియర్ అడ్వకేట్ ఆకుల రమ్య గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే అండి ఒక పర్సన్ వాళ్ళ సమస్యను తెలియచేయడానికి మనతో లైన్ లో ఉన్నారు వారితో మాట్లాడతాం అమ్మ నమస్తే అమ్మా నమస్తే మేడం మీ పేరు నా పేరు ప్రియాంక మేడం ఎక్కడ నుంచి మాట్లాడుతున్నారు నేను ఏసీఐఎల్ నుంచి కాల్ చేస్తున్నాను మేడం ఓకే అడ్వోకేట్ రమ్మ్యకార్ ఉన్నారు మాట్లాడండి ప్రియాంక గారు చెప్పండమ్మా ఏంటి మీ ప్రాబ్లం మేడం నాకు లాస్ట్ ఇయర్ అక్టోబర్ మ్యారేజ్ మేడం రవి అనే అబ్బాయితో సో ఆ అబ్బాయికి మ్యారేజ్ మేడం నాకు కూడా ఫస్ట్ మ్యారేజ్ ఒక పాప సో ఆల్మోస్ట్ ఇయర్స్ నుంచి నేను ఉంటున్నాను అబ్బాయి నుంచి ఒక్క నిమిషం కన్ఫ్యూజ్ మీకు ఫస్ట్ సెకండ్ మ్యారేజే అతనికి సెకండ్ మ్యారేజే

ఆర్డర్ కాపీ అయితే ఉండాలి కదా ఇంకో పెళ్లి చేసుకోవాలి అంటే ఓకే తర్వాత ఏమైందమ్మా అయితే నేను పాపన అయితే నేను ఎప్పటికైనా తెచ్చుకుంటాను అని చెప్పాను మ్యామ్ నాకు ఒక నిమిషం ఒక్క నిమిషం పాప మీ దగ్గర లేదా లేదు మ్యామ్ తన దగ్గరే ఉంది పాప ఇది హస్బెండ్ దగ్గరే పాప ఉంది సెవెన్ ఇయర్స్ నుంచి పాప మీ దగ్గర లేదు మీ హస్బెండ్ ఎక్కడున్నాడో మీకు తెలియదు మీరు ఏ కేసులు వేయలే ఎందుకంటే మ్యామ్ నేను చెప్తాను నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్ ఉంది మ్యామ్ నాకు బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి మల్టిపుల్ క్లాట్స్ పెట్టాను ఫస్ట్ టైం నాకు ఫాదర్ లేరు మ్యామ్ బ్రదర్స్ సిస్టర్స్ కూడా ఎవరు లేరు నాకు మదర్ ఒక్కరే ఉండే కరోనా టైమ్ లో మమ్మీ చనిపోయాడు పాపం వచ్చి తీసుకెళ్లిపోయాడు అబ్బాయి త్రీ ఇయర్స్ బ్యాక్ పాపన్ తీసుకెళ్లాడు ఆ త్రీ ఇయర్స్ బ్యాక్ పాపని తీసుకొని వెళ్ళాడు అయితే మా మమ్మీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండే మ్యామ్ మా మమ్మీకి పెన్షన్ వచ్చేది ఆ ఇన్కమ్ సోర్స్ వచ్చేసి మా మమ్మీ పెన్షన్ తో మేము ఉండేవాళ్ళం అనమాట అయితే మమ్మీ చనిపోయిన తర్వాత ఇంకా చూసుకోలేదు పాపని తిని జాబ్ చేయలేదు ఫిజికల్ గా తిని ఫిట్లేదు అది ఇది అని చెప్పేసి పాపని తీసుకొని వెళ్ళిపోయాడు త్రీ ఇయర్స్ బ్యాక్ వరకు మీ హస్బెండ్ మీరు అందుబాటులోనే కదా అయితే అందుబాటులోనే ఉండే మ్యామ్ సరే ఏం కేసులు ఫైల్ చేశారమ్మా మీ హస్బెండ్ మీద మీరు నేను నార్మల్ గా ఇట్లా పాపని తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి చెప్పాను తనకి ఇప్పుడు కాదు ఇతని గురించి తర్వాత మాట్లాడదాం ఫస్ట్ హస్బెండ్ తో మీకు మ్యారేజ్ ఎప్పుడైంది ఎప్పుడు విడిపోయారు సెవెన్ ఇయర్స్ బ్యాక్ విడిపోయారు పెళ్లి ఎప్పుడైంది పెళ్లి టూ థౌజండ్ అయింది మ్యామ్ టూ లో మ్యారేజ్ అయింది టూ

పాపని చూడడానికి వచ్చారు మ్యామ్ పాపని చూడటానికి వచ్చినప్పుడు కూడా గొడవ చేశాడు అప్పుడు యాక్చువల్లీ తను తనతో నాకు ఎందుకు గొడవ వచ్చిందంటే మా మమ్మీ ఎస్సీ మా డాడీ వచ్చేసి బీసీ ఓకే అయితే మా మమ్మీ మ్యారేజ్ అప్పుడు ఈ విషయం చెప్పలేదు తనకి ఓకే మీరు బీసీ అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు ఆ నేను బీసీ అబ్బాయినే చేసుకుంటే ఏం చేస్తాడమ్మో మీ హస్బెండ్ ఏం చేశావాడు ఆ ఫస్ట్ ఏన సాఫ్ట్వేర్ మేడమ్ సాఫ్ట్వేర్ సో ఆ ఇష్యూ మీద విడిపోయారా మీ ఇద్దరు ఆ ఇష్యూ మీద విడిపోయాం మ్యామ్ నేను ఓకే పాప ఇట్లా సరే మీరు అప్పుడు కేసులో ఏం ఫైల్ చేయలేదా మీకు ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం ఉంది పాపని ఎలా పోషించాలి ఏంటి మెయింటెనెన్స్ ఏవో ఒకటి వేయాలి కదా ఏమైనా వేసారా ఫస్ట్ హౌస్ మీద మెయింటెనెన్స్ అది నేను ఏం వేయలేదు నన్ను ఎందుకంటే తన పాపని అయితే బాగానే నాకైతే నమ్మ హోప్ ఉంది ప్లస్ నాకు ఇది హెల్త్ ప్రాబ్లం చెప్పేసి తను నేను భరోసా సెంటర్ లో ఫస్ట్ టైం కేసు పెట్టినప్పుడు కూడా తనకి హెల్త్ ప్రాబ్లం ఉంది మ్యామ్ తన అని చెప్పేసి చెప్పాడు

ఇప్పుడు మీ అమ్మగారికి వచ్చే పెన్షన్ తోటే మీరు టూ థౌసండ్ గడిపేశారు అప్పుడు ఆయన వచ్చేసి మీ అమ్మగారు లేరు కాబట్టి ఇంకా ఇల్లు గడవడం కష్టం నా పిల్లని నేను పెంచుకుంటానని తీసుకొని వెళ్ళిపోయాడు అప్పటి నుంచి మీరు ఒక్కళ్ళే ఉంటున్నారా అంటే ఓన్ హౌస్ ఉందా మీకు అంటే ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నాయా సింగిల్ గా జాబ్ చేయకుండా ఎలా బతుకుతున్నారు మిమ్మల్ని ఎవరు చూస్తున్నారు ఈ టూ ఇయర్స్ నుంచి నాది ఎండి అయిపోయింది నేను జాబ్ చేస్తున్నాను ట్వంటీ ట్వంటీ ఎండింగ్ సరే మీ అమ్మ కూడా లేదు కదమ్మా మీరు పిల్లని ఎందుకు ఇచ్చేశారు మీకు వచ్చిన దాంట్లోనే ఎంతో కొంత పిల్లని పోషించుకునే కెపాసిటీ మీకు ఉంది కదా అంటే నేను జాబ్ చేస్తాను మరి బేబీని ఎవరు చూసుకోరు రేపు పాప పెద్దగా అయితే పెళ్లి చేయడానికి దానికి ఇబ్బంది అవుతుంది ఆడపిల్ల ఎంతైనా నేను సెక్యూరిటీగా ఉండాలి ఇవన్నీ అనుకున్నాం ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర అందరున్నారు అత్త మామీ మా తోటి తోడలు మా అత్త మా మామ వీళ్ళందరూ చూసుకుంటారు బేబీని అంటే నేను జాబ్ వెళ్ళేసి వచ్చే వరకు వేరే వాళ్ళని ట్రస్ట్ చేసిన మీరు నమ్మే ఇచ్చినప్పుడు మరి మీరు కొత్త లైఫ్ ఎత్తుక్కుందాం అనుకున్నప్పుడు మ్యూచువల్ డైవర్స్ కడగొచ్చు అడగచ్చు కదమ్మా మరి ఎందుకు అడగలేదు నేను అదొక్కటే తప్పు చేశాను అప్పటికి మరి ఈ టూ ఇయర్స్ లో టూ థౌసండ్ ట్వంటీ వన్ లో పాపని తీసుకుని వెళ్ళిపోయాడు మీరేమన్నా పాప కోసం అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళడం గానీ మాట్లాడడం గానీ మధ్య మధ్యలో వెళ్ళాను పాప కోసం వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ తను లేదు నాలుగు ఇంట్లో ఇల్లు ఖాళీ చేసేసాడు అక్కడ లేదు ఇంకా నేను వాళ్ళు ఎక్కడైతే వాళ్ళు కర్నూలు వాళ్ళ ఓన్ హౌస్ అని చెప్పారో అక్కడికి కూడా నేను వెళ్ళాను అక్కడ కూడా తను లేడు కాదమ్మా పిల్లని ఇచ్చేటప్పుడు మీరు మాట్లాడుకోలేదా మీరే పె ఇప్పుడు మీరు చెప్తున్న రీజన్ బాగానే ఉంది నేను ఒక్కదాన్నే చూ ఒక్క నిమిషం అమ్మా నేను ఒక్కదాన్నే చూడలేనండి ఎందుకంటే నాకు నేను జాబ్ చేసుకోవాలి నాకు నేను బతకాలి చిన్నపిల్లని చూడడం నాకు కష్టం అవుతుంది అక్కడ ఫ్యామిలీ అంటే బోళ్ళు అంతమంది ఉన్నారు వాళ్ళు చూసుకుంటారండి అని ఇచ్చినప్పుడు నువ్వు అంటావు కదా ఎప్పుడైనా పిల్లని చూసుకోవడానికి వస్తాను నేను నిజంగా బాగా పెంచుతున్నారో లేదో నీకు తెలియాలి కదమ్మా నీ కూతురు అక్కడ ఉంటున్నది మీ అమ్మ నిన్ను కడుపులో పెట్టుకొని చూస్తే నువ్వు నీ కూతుర్ని బయటపడేస్తానంటే చూసుకోవడానికన్నా వెళ్ళాలి కదా అలా అడిగేవా ఎప్పుడైనా అడిగాను మ్యామ్ కానీ ఇంకా తను నా ఫోన్ ఏమంటారు నా ఫోన్ బ్లాక్ లో పెట్టడం అలా చేశాడనమాట వేరే వేరే ఫోన్స్ నుంచి ట్రై చేసిన వేరే వాళ్ళతో మాట్లాడించినా వాళ్ళు ఎవరన్నా టాపిక్ మాట్లాడినా ఫోన్ కట్ చేసేవాడు అమ్మా సో ఇలా త్రీ ఇయర్స్ నుంచి మీ ఇద్దరికి చేపించండి మ్యామ్ ఇలా త్రీ ఇయర్స్ నుంచి మీకు గ్యాప్ వచ్చింది ఇప్పుడు ఇతను పరిచయం అయ్యాడా ఇతను ఎప్పుడు పరిచయం ఎలా పరిచయం లాస్ట్ ఇయర్ఏ ట్వంటీ ట్వంటీ టూ లో పరిచయం పరిచయం ఇన్ ద సెన్స్ మా మామ మా డాడీ వాళ్ళ రిలేటివ్ నాకు ఎవరు లేరు కదా మా మమ్మీ మా డాడీ వాళ్ళ రిలేటివ్ ఒకనా మమ్మీకి దగ్గర ఉండి మొత్తం రిచువల్స్ అవన్నీ చేసి చూసుకున్నాడు మ్యామ్ అల్లుడు అప్పుడు కూడా రాలేదా ఫస్ట్ అల్లుడు వచ్చాడు కానీ నా దగ్గరికి నేను అప్పుడు కూడా అన్నాను అయిపోయింది నువ్వు ఆమె తోటి ఉన్నా నాకేం ప్రాబ్లం లేదు నన్ను మాత్రం చూసుకొని నువ్వు నువ్వు నాకేం పెట్టకపోయినా పర్వాలేదు నేను కార్యక్రమాలు అతను చేయలేదా మీ హస్బెండ్ లేదు నేను చేయలేదు మొత్తం నేనే చేశాను నేనే తలకొరివి పెట్టాను నేనే అన్ని చేశాను చనిపోయినప్పుడు వచ్చాడు ఆ తర్వాత దేనికి రాలేదు మ్యామ్ అంటే ఇవి చాలా ఉంటాయి కదా ఇవన్నీ ఉంటాయి కదా తెలంగాణ సైడ్ తను దేనికి రాలేదు మా మామ ఉంటాడు మ్యామ్ ఒక అతను అయితే తను ఇలా ఒక సంబంధం ఉందమ్మా అబ్బాయికి థర్టీ సెవెన్ ఇయర్స్ ఇంకా మ్యారేజ్ కాలేదు మరి యాక్చువల్లీ దానికి ఏంటంటే ముందు ఇట్లా బ్రెయిన్ లో ప్రాబ్లం ఉంది కదా అయితే వల్ల కొంచెం బాగా సీరియస్ అయిపోయి నేను హాస్టల్లో ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అంటే ఇంకా నాకు ఎవరు లేరు కాబట్టి అటెండర్స్ ఉంటేనే అడ్మిట్ చేసుకుంటాం అన్నట్టు మాట్లాడారు మ్యామ్ హాస్పిటల్ వాళ్ళు అయితే ఇంకా నేను మా మామ కాల్ చేసి ఏడిస్తే ఇంకా తను అన్నాడు అమ్మాయి ఇట్లా సింగిల్ గా ఉంటే నీకు ప్రాబ్లం అవుతుంది ఇట్లా నాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు అబ్బాయికి ఇంకా మ్యారేజ్ కాలేదు అది మ్యామ్ చెప్పేసి అంటే సరే నేను మాట్లాడతానని చెప్పి నేను పిలిచాను మ్యామ్ అబ్బాయిని పిలిస్తే వచ్చాడు మాట్లాడాడు ఇంకా నేను తనకు మొత్తం ఇలా చెప్తే ఏమన్నాడు ఓకే ఏం ప్రాబ్లం లేదు మనం మనం ఇద్దరం వెతుకుదాం పాప ఎక్కడ ఉందో ఇది చైల్డ్ వెల్ఫేర్ సొసైటీ ఉంటది వాళ్ళు హెల్ప్ చేస్తారు పాప నీకే వస్తుంది పాప ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉంది కాబట్టి నేను నీకు హెల్ప్ చేస్తా ఇదంతా అని చెప్పాడు మ్యామ్ అబ్బాయి నాకు సపోర్ట్ గా ఉన్నా ఉంటా అని చెప్పాడు అతను అతని బ్యాక్గ్రౌండ్ ఏంటమ్మా జాబ్ ఏం చేస్తాడు ఫస్ట్ వైఫ్ ఏంటి డైవర్స్ ఏంటి అబ్బాయి నాకు మేడం నాకైతే బీట్ చేశా అని చెప్పాడు మ్యామ్ కానీ ఆ అబ్బాయి బీటీ చేయలేదు ఇంటర్ ఇంటర్ చదువుకున్నాడు ప్లస్ మార్కెటింగ్ చేస్తాడు మ్యామ్ ఆ అబ్బాయి ఫస్ట్ నా నాతో మ్యారేజ్ అయినప్పుడు గ్లెన్ మార్క్ చేశాడు ఫస్ట్ మ్యారేజ్ సంగతి ఏంటి ఫస్ట్ మ్యారేజ్ తనకి తనకి టూ థౌజండ్ లెవెన్ లో మ్యారేజ్ అయింది ఇద్దరు పిల్లలు ఉన్నారంట నాకు తర్వాత తెలిసిన విషయం ఇవన్నీ మీ మావయో మావయ్య ఎవరు అన్నావు కదమ్మా వాళ్ళని ఎంక్వైరీ చేసే చెప్పుకుంటారు కదా మంచి సంబంధం అని తీసుకొచ్చిన వాడికి బ్యాక్గ్రౌండ్ తెలియదా నాకు అయినా చెప్పలేదు మ్యామ్ నాకు ఇట్లా ఉంది అని చెప్పాడు కదా నాకు ఇవన్నీ నాకు చెప్పలేదు అమ్మా బాగా చూసుకుంటాడు ఏం ప్రాబ్లం లేదు ఏమన్నా ఉన్నా మధ్యలో ఉంటాను కదా నేను చూసుకుంటాను ఇలా అని చెప్పేసి చెప్పాడు ఓకే అమ్మా నెక్స్ట్ అయితే ఇంకేమైంది మ్యామ్ మ్యారేజ్ తర్వాత మ్యారేజ్ ఇన్ ద సెన్స్ మ్యారేజ్ కూడా ఫస్ట్ వాళ్ళ మమ్మీకి ఒం బాగాలేదు అని చెప్పేసి నన్ను తీసుకెళ్లాడు మ్యామ్ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళినప్పుడు అక్కడ నాతో ఫోర్స్ చేసి నాతో ఫిజికల్ అయ్యాడు హెల్త్ బాగాలేదు కదమ్మా ఏంటి మ్యామ్ హెల్త్ బాగాలేదు కదా మీకు హెల్త్ బాగాలేదు అంటే ఎప్పుడన్నా ఒకసారి హెడేక్ వస్తుంది మ్యామ్ వస్తే చాలా సివియర్ గా వస్తుంది అయ్యారు అంటే వచ్చారు అప్పుడు మా హెల్త్ బాగాలేదని చెప్పేసి మా మామ వీళ్ళందరూ వచ్చారు వాళ్ళందరూ హాస్పిటల్లో అడ్మిట్ అయితే వీళ్ళందరూ వెళ్ళారు సో మా తోటి కోడలు పిల్లలు మా ఆడపడిచే పిల్లల్ని చూసుకోవడానికి నేను అనమాట ఒక వన్ వీక్ ఉన్నాను వన్ వీక్ తర్వాత నాతో ఫిజికల్ అయ్యాడు ఆయన తర్వాత ఇంకా ఇలా వాళ్ళ మమ్మీ వచ్చేసిన తర్వాత ఇలా మ్యారేజ్ చేద్దాము అని వాళ్ళు మాట్లాడుకున్నారు నేను కూడా సరే అన్నాను కానీ ఇంకా మ్యారేజ్ జస్ట్ ఇట్లా కాలి కట్టాడు మ్యామ్ నాకు ఎవరి ముందు కట్టాడు ఆ గుట్టకి తీసుకెళ్లి ఒక ఫంక్షన్ హాల్ లో కట్టాడు ఎవరెవరు ఉన్నారు ఎవరెవరు ఉన్నారమ్మా మీరు ఇద్దరేనా చుట్టాలు కూడా వచ్చారా అందరూ మరి దాన్ని దాన్ని జస్ట్ అనకూడదు మ్యారేజ్ చేసుకుంటామని ఆ గుట్ట తీసుకెళ్లి అందరూ అక్కడ మ్యారేజ్ చేశారు మీకు ఆ నాం తాళి కట్టాడు ఫోటోస్ అవేం తెచ్చు ఏంటి అనేది నాం మరి ఎందుకని అదే నేను అడిగితే ఏమన్నారు తర్వాత దిగొచ్చులే ఇప్పుడు మేము ఫోన్స్ ఏం తెచ్చుకోలేదు కదా అని చెప్పేసి నా దగ్గర ఉంటది కదా మా ఫోను మేము అందరం ఫోను ఫంక్షన్ హాల్ లోనే పెట్టేసి వెళ్ళాము